వైసీపీ వాళ్ళు ఎప్పుడూ ABN ఛానల్ను పచ్చ మీడియా, ఎల్లో మీడియా, దుష్ట చతుష్టయం అంటూ కామెంట్లు చేస్తుంటారు. కానీ మీకు మనసే లేదబ్బా. ABN ఛానల్లో వైసీపీ పార్టీకి ఎంత మేలు చేస్తూ ఉంటారో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మీరు కామెంట్లు పెట్టండి. టీడీపీ పార్టీ కంటే వైసీపీ పార్టీ ఎంతో బెటర్ అంటున్న ABN ఛానల్లోని ఎడిటర్ వెంకటకృష్ణ ఏం మాట్లాడుతున్నాడో, టీడీపీ పార్టీని ఎలా ఏకిపడేస్తున్నాడో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఒక ఆర్థిక విధ్వంసం జరిగి దాదాపు పది లక్షల కోట్ల అప్పులున్న నేపథ్యంలో.
ఆర్థిక విధ్వంసం జరిగి వచ్చి మీరు అధికారంలోకి వచ్చిన పదహారు నెలల కాలంలో మీరు రెండు లక్షల కోట్ల అప్పు చేశారనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చెప్తూ ఉంది. మీరు అప్పు చేసి పరిపాలన చేస్తున్నారు తప్ప మీరు అదనంగా నిధులను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? మీ చేతిలో ఏమైనా అక్షయ పాత్ర ఏం లేదు కదా.
అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసింది, పది లక్షల కోట్లు అప్పు చేసిందని ప్రతిపక్షాలు రోజు మాట్లాడుతున్నాయి. ఆ తెలుగుదేశంలో ఆర్థిక మేధావులు ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు, లేకపోతే బీజేపీలో ఇద్దరు ముగ్గురు ఆర్థిక మేధావులు ఉంటారు, లేకపోతే ఇప్పటిదాకా మన డిబేట్లో ఉన్న శ్రీనివాసరావు గారు ఆర్థిక మేధావి ఆయన చెప్తా ఉంటాడు, లేకపోతే ఆ ప్రసాద్ గారు ఆయన చెప్తా ఉంటాడు తొమ్మిది లక్షల కోట్లు అయింది, పది లక్షల కోట్లు అయింది. నాకు అర్థం కాని ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇప్పటి వరకు మూడు లక్షల అరవై వేల మూడు మూడు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల సో ఎందుకు మూడు లక్షల అరవై వేల కోట్లకి చేరింది ఇప్పుడు ఏపీ అప్పులని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. అధికారికంగా. అదే దీంట్లో రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పి అని కూడా చెప్పింది. అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి, అంటే ఎన్నికల ముందు నాటికి రెండు లక్షల ముప్పై వేలు అనుకోండి సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పు ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు లక్షల ముప్పై వేల దగ్గర స్టార్ట్ అయితే అప్పు, ఇప్పుడు ఏం చెప్తుంది కేంద్ర ప్రభుత్వం మూడు లక్షల అరవై వేలు అంటుంది. అంటే రెండు ముప్పై తీసేస్తే ఒకటి ముప్పై. అంటే ఈ మూడున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన అప్పు లక్ష ముప్పై వేల కోట్లే కదా. తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్దెనిమిది నాటికే రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో Chandrababu Naidu గారి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్లు తీసుకొస్తే మరి అప్పు ఏమైపోయింది? ఇది కూడా ఇంపార్టెంటే కదా. రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో అప్పు చేశారు అని అంటే ఏం చేశారు ఆ డబ్బంతా? ఒక రకం చూస్తే ఇప్పుడు తెలుగుదేశం కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మెరుగ్గా కనపడుతుంది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే, అప్పుల లెక్కలు చూస్తే.
అంతేగా మరి, అంతే కదా వెంకటకృష్ణ. తెలుగుదేశం పార్టీ కంటే వైసీపీ ప్రభుత్వమే బెటరు అని మేము ఎప్పటి నుండో చెప్తున్నాం. నువ్వు ఈరోజు చెప్పేది ఏంది చెప్పు? ఎప్పుడూ వైసీపీ పార్టీని మీరు ఏకపడేయటమే తప్ప జగన్మోహన్ రెడ్డి చేసిన మంచిని ఏ రోజు మీరు మెచ్చుకున్నారు గనక అప్పుడప్పుడు ఈ వీడియోలు బయటపడుతుంటాయి కాబట్టి మాలాంటి వాళ్ళు మేము పబ్లిక్లోకి తీసుకెళ్తుంటాం కాబట్టి మీ అసలు స్వరూపం, మీ పార్టీ, మీ ప్రభుత్వం చేసి మీ ప్రభుత్వం ఎలా దుష్ప్రచారం చేసిందో గతంలో అవన్నీ కూడా ప్రజలకు మీ నుండే మేము తెలియజేస్తుంటామప్పా. మీరు ఏదైతే మీ ఛానల్లో కూర్చుని రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేశారో, Chandrababu Naidu ఏదైతే రాష్ట్ర అప్పులపై పద్నాలుగు లక్షల కోట్లని ఒకసారి, గవర్నర్ దగ్గర అసెంబ్లీలో పది లక్షల కోట్లని ఒకసారి, రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని మరోసారి, తీరా మొన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు పయ్యావుల కేసు మొత్తం అప్పు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు మాత్రమే. అప్పుడప్పుడు నిజాలు చెప్తా ఉంటారు. ఆ నిజాలనే కదా మేము పట్టుకొని ప్రజలకు చూపిస్తూ ఉంటాము. మీరు ఏ సభలో ఏ సమావేశాల్లో అయినా డబ్బు కొట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డిపై చేసే దుష్ప్రచారాన్ని మాలాంటి వాళ్ళు మేము మీడియా దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్తుంటాం, నిజాలు చెప్తుంటున్నాం మీరు చేసే తప్పుల్ని. టీడీపీ పార్టీ కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అప్పులు తక్కువగా తెచ్చింది అని కేంద్ర ప్రభుత్వం చెప్పిన మాటల్ని ఏబిఎన్ రాధాకృష్ణ డిబేట్లో అంటే రెండు వేల ఇరవై మూడులో ఆయన చెప్పడం జరిగింది. వైసీపీ తెచ్చిన అప్పులు మొత్తం కలిపి కూడా మూడు లక్షల కోట్లే, కానీ టీడీపీ పార్టీ తెచ్చిన అప్పులు మొత్తం మొత్తం కలిపి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు లక్షల తొంభై వేల కోట్లు ఉన్నాయి. అదే కదా మేము ఎప్పటి నుండో కూడా చెప్తున్నది. ఏపీ రాష్ట్ర అప్పులపై పదే పదే కూడా దుష్ప్రచారం చేసిన చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ఇప్పుడు ABN Venkatakrishna మాటల్లోనే కేంద్రం రాష్ట్ర అప్పుల గురించి ఏం చెప్పిందో, కేంద్రం చెప్పిన లెక్కల ప్రకారం ఎవరు ఎంత అప్పులు చేశారు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీ ద్వారానే మాలాంటి వాళ్ళు తెలియజేస్తుంటాం. టీడీపీ పార్టీ కంటే వైసీపీ పార్టీనే తక్కువ అప్పులు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటికిప్పుడు దాదాపు కూడా రెండున్నర లక్ష అప్పులు చేసేసింది ఈ పదిహేడు నెలల కాలంలోనే రెండున్నర లక్షల కోట్లు. ఈ అప్పులంతా ఏమైపోతున్నాయి, ఎక్కడ పెడుతున్నారనే కదా మీడియా వాళ్ళు కూడా చంద్రబాబును ప్రశ్నిస్తుండేది. మాలాంటి వాళ్ళు చంద్రబాబును మీరు అప్పులు చేసి ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నాం. మీరు చేసిన దుష్ప్రచారాలకి ప్రజలకు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు?